హాయ్ అండి, నేను ఈరోజైతే టమాటా రోటి పచ్చడి చేశానండి. అసలు రోటి పచ్చళ్ళు చేసి చాలా రోజులు అయింది. చాలా రోజులు అయిందని అయితే ఇవాళ ఈ రోటి పచ్చడి చేశాను. మామూలుగా అయితే టమాటా పచ్చడిలో కొత్తిమీర ఎక్కువ వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే టయానికి కొత్తిమీర లేదు, అందుకని నేనేం చేశానంటే ధనియాలు వేసుకున్నాను. నాకు ఇది మా నాయనమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. మనకి కొత్తిమీర లేనప్పుడు ఇట్లా ధనియాలు వేసుకుంటే ఆ టేస్ట్ మనకి కరెక్ట్గా కొత్తిమీర ఉన్నట్టే ఉంటుంది అని. అందుకని అయితే కొంచెం కొత్త ధనియాలు అయితే వేసుకొని పచ్చడి అయితే చేసుకున్నానండి. నిజంగా వెనక ఒక సామెత ఉంది, గుర్తుందో లేదో, అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని ఉన్నట్టు నాకు ఎంతో ఇష్టమైంది అసలు టమాటా పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. అంటే ఎన్ని కర్రీస్ ఉన్నా ఈ ఒక్క పచ్చడి ఉన్నా చాలు, నేను 3 పూటలు ఇదే వేసుకుంటాను. అందుకనేమో ఒక 4 ఏళ్ళ నుంచి ఏంటంటే నాకు అసలు టమాటా పచ్చడి అనేది సరిపడదు. అది నూరిన పచ్చడైనా పట్టిన పచ్చడైనా సరే నాకు అస్సలు సరిపడదు. మేము మామూలుగా ఎండాకాలం పట్టే పచ్చళ్ళలో టమాటా పచ్చడి ఒక అరకిలో కన్నా కూడా అసలు మేము పట్టము. ఎందుకంటే నాకు అస్సలు సెట్ అవ్వదని నేను పట్టనివ్వరు. చాలా రోజులు అయిపోయింది, ఎన్నో నెలలు అయిందని ఇవాళ అయితే కొంచెం ఇలా పట్టుకున్నాను. నాకేంటంటే పచ్చడి తినంగానే విరోచనాలు, బీపీ పెరగటం అలా అవుతుంది. ఫస్ట్ నుంచి విన్నాము ఫుడ్ పడదు అంటే ఏందో అనుకున్నాను. ఇప్పుడు 4 ఇయర్స్ నుంచి నాలో నేను చూస్తున్నాను ఇది నేను.